పరిశుద్ధుడైన దేవ, సజీవుడా, స్తోత్రములు. ఎందుకంటే మేము నిన్ను తండ్రి అని పిలిచి ప్రార్థన చేయడానికి మాకు దత్తపుత్రాత్మనిచ్చినాము. నీకు స్తోత్రములు, స్తుతులు చెల్లించుకొనుచున్నాం. దేవా, నీకు వందనములు చెల్లించుకొనుచున్నాం. మా దేవుడవు నీవే కదా. ప్రార్థన అంగీకరించు, వాక్యం ధ్యానిస్తుండగా సహాయం చేయు. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినం యొక్క వాక్య అంశము క్రిస్టియన్ అట్రిబ్యూట్స్. క్రిస్టియన్ అట్రిబ్యూట్స్ అంటే క్రైస్తవ లక్షణములు. క్రైస్తవ లక్షణములు దేని పట్ల? దేవుని పట్ల ఒక క్రిస్టియన్ గుణ లక్షణాలు ఉన్నాయి. అలాగే తోటి వారి పట్ల క్రైస్తవుడు ఉండవలసినటువంటి లక్షణము లేక యాటిట్యూడ్ ఉన్నది. లోకం పట్ల ఎలాంటిది ఉండాలి. సో మనం డిస్కస్ చేసేది Christian attributes manifested towards the world. ప్రపంచంలో, లోకంలో మనం కనపరచవలసిన మన లక్షణములు మనం ఇప్పుడు డిస్కస్ చేస్తాం. ఫస్ట్ చూసుకుందాం, టైం సరిపోతే సెకండ్ చూద్దాం. ఫస్ట్ is contentment, అంటే తృప్తి. హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనం. హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనం. ధనాపేక్ష లేని వారే మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయనే చెప్పెను కదా. ఇంగ్లీష్లో బాగుంది ఏంటంటే, keep your lives free from the love of money and be content with what you have. Keep your lives free from the love of money and be content with what you have. మీ జీవితములను ధనం మీద ఆశ లేకుండా ఉంచుకోండి, అలాగే ఏదైతే కలిగి ఉన్నారో దాన్ని బట్టి తృప్తిగా ఉండండి అని. ఈ యొక్క వచనము సంతృప్తి కలిగి జీవించడం దాని మీద మాట్లాడుతూ ఉంది. తృప్తి ఒక వ్యక్తికి ఎప్పుడు వెళ్ళిపోతుందంటే ధనాపేక్ష కలిగినప్పుడు తృప్తి అన్నటువంటిది మిస్ అయిపోతుంది. తృప్తి ఉండదు కాబట్టి ధనాన్ని సంపాదించాలనుకుంటాం. ధనాన్ని ప్రేమిస్తున్నాం అన్నప్పుడు సంపాదించడం కాదు, ప్రేమించడం. ధనాన్ని ప్రేమిస్తున్నాం అన్న అన్నదానికి కారణం ఏమిటంటే తృప్తి కలిగి లేము అని. డబ్బు సంపాదించకూడదని బైబిల్ చెప్పలేదు, డబ్బును ప్రేమించకని మాత్రమే బైబిల్ చెప్తుంది. అందుకే ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉంది, money is a good servant but a bad master. ధనం అన్నటువంటిది అన్నటువంటిది మంచి సేవకుడు, అంటే మనం దాన్ని కంట్రోల్ చేస్తే మనకు చాలా ఉపయోగపడుతుంది. Bad master చెడ్డ యజమాని. అంటే వాడు మనల్ని కంట్రోల్, ధనం మనల్ని కంట్రోల్ చేసినప్పుడు మనకు చాలా నష్టం వస్తుందన్నమాట. ఇక్కడ కొన్ని స్టాటిస్టిక్స్ లెక్కలు చెప్పారనమాట. యేసు ప్రభు చెప్పిన ముప్పై ఎనిమిది ఉపమానాల్లో పదహారు ధనంతో డీల్ చేసే విధానాన్ని దేవుడు చెప్పాడు అనమాట. పరలోకము నరకం కలిపి చెప్పిన దానికంటే డబ్బు గురించి నూతన నిబంధనలో ఎక్కువసార్లు చెప్పబడింది. ప్రార్థన కంటే ఐదు సార్లు ఎక్కువగా ధనం గురించి చెప్పబడిందంట. బైబిల్లో ఐదు వందలు దానికంటే ఎక్కువగా ప్రార్థన విశ్వాసం మీద చెప్పబడినాయి. అయితే రెండు వేల వచనాలు మాత్రము డబ్బు అలాగే ఆస్తులను కలిగి ఉండడం దాని మీద చెప్పబడింది అనమాట. ఎందుకు దేవుడు డబ్బు విషయమై అంత ఎక్కువగా బైబిల్లో మాట్లాడాడు అంటే, ఆయనకు తెలుసు మనుషులకు ఈ డబ్బు సమస్యను, ధనాపేక్ష సమస్యను తీసుకుని వస్తుంది అని. దురాశకు అర్థం ఏమిటి? ధనాపేక్ష లేక దురాశ. దురాశకు అర్థ అర్థం ఏమిటంటే గెయినింగ్ డిస్ఆనెస్ట్లీ, అంటే అన్యాయంగా సంపాదించడము, అదొక గుర్తు, దాని అర్థం. రెండవ అర్థం ఏమిటంటే ఒకడు కలిగి ఉన్న దానికంటే ఇంకా అధికంగా కలిగి ఉండడాన్ని కూడా దురాశ అని అంటారు. మూడవ అర్థం ఏమిటంటే ధనాన్ని ప్రేమించడం, ధనాన్ని ప్రేమించడం. సో ఈ మూడు అర్థాలు ఉన్నాయి దురాశకు తీసుకున్నట్టయితే. ఎందుకు జీవితంలో దురాశ అన్నటువంటిది మంచిది కాదు? దురాశ అన్నటువంటిది మంచిది కాదు. తర్వాత దురాశకు ఒక కోణం ఉంది, దాన్ని చెప్తాను, యాక్చువల్ మీనింగ్ దురాశకు. సో ఎందుకు దురాశ జీవితం దురాశ కలిగి ఉండడము మంచిది కాదు అంటే, స్పర్జన్ భక్తుడు రాస్తాడు అనమాట. ఏమని రాస్తాడంటే, దురాశ కలిగినప్పుడు లేక ధనాశ కలిగినప్పుడు మన హృదయంలో స్పందన తగ్గిపోతుంది, సున్నితత్వం కోల్పోతుందంట హృదయం. అంటే covetousness breeds an insensibility in the heart. డబ్బు సంపాదనలో మునిగినటువంటి వ్యక్తి ఏమవుతాడంటే హృదయము దేవుని వాక్యానికి కానీ దేవునికి సమయం ఇవ్వటానికి కానీ స్పందించలేంతగా కఠినంగా అవుతుందని ఉద్దేశం. రెండవది, ఎందుకు ఇది మంచిది కాదు అంటే మనస్సాక్షినది చంపేస్తుందంట. నేను చేస్తున్నది రైటా తప్ప అని ఆలోచించలేని స్థితిలోకి మనస్సాక్షి వెళ్ళిపోతుంది. మూడవది, ఎందుకు దురాశ మంచిది కాదు అంటే మన మనసుకు గుడ్డితనాన్ని కలుగజేస్తుంది. డబ్బు ఎలా సంపాదిస్తున్నాను, అడ్డంగానా, అన్యాయంగానా, నీతిగానా, ఒకరికి చెందింది దోచుకుంటున్నా, ఇలాగా. సో హృదయాన్ని స్పందన లేనిదిగా చేస్తుంది, మనస్సాక్షిని చంపేస్తుంది, మనసుకు గుడ్డితనాన్ని ఇస్తుంది. ఒకసారి ఒక రచయిత ఏం చేశాడంటే, స్పర్జన్ గారు ఏం చేశారంటే, తన ఫ్రెండ్ని అడిగాడు. వాడికి చాలా దురాశ ఉంది.
ఏమని ప్రశ్నించాడంటే, ఒక క్యాథలిక్ సన్యాసి ఫ్రాన్సిస్ డి సేల్స్ ఆయన పేరు. ఆయన దగ్గరికి వచ్చి ఆయన ఏం చూశాడంటే, ఆయన దగ్గరకు వచ్చి పాపాలు ఒప్పుకున్న వాళ్ళు అందరు కూడా వ్యభిచారం చేసామని ఒప్పుకున్నారంట, తాగామని ఒప్పుకున్నారంట, మర్డర్ చేసామని, అబద్ధం చెప్పాము, ఇవన్నీ ఒప్పుకున్నారంట. ఎవ్వడు కూడా నాకు దురాశ ఉంది అయ్యా అని ఒప్పుకోలేదంట. కాబట్టి స్పర్జన్ అడిగాడు ఆ ఫ్రెండ్తో, ఎందుకంటే ఒక వ్యక్తి కూడా నాకు దురాశ ఉందని పాపం ఒప్పుకోలేదు అంటే, ఆ వ్యక్తి ఏమన్నాడంటే, కారణం ఏమిటంటే ఇది అందరూ చేసే పాపం కాదు, ఎక్కడో రేర్గా చేసే పాపము అని చెప్పాడు. అప్పుడు తిట్టాడంట స్పర్జన్. అప్పుడు స్పర్జన్ ఆలోచిస్తున్నాడు. ఏమని ఆలోచిస్తుంటే, నేను భయపడుతున్నది ఏమిట్రా అంటే, మేము ఎప్పుడు దురాశ కలిగి ఉన్నాము అన్న విషయం ప్రజలు తెలుసుకోవటం లేదు అని. మేము ఎప్పుడు దురాశ కలిగి ఉన్నాము అన్న విషయం ప్రజలు తెలుసుకోవడం లేదంట. అంతేకాకుండా దురాశ యాక్చువల్గా కలిగి ఉన్నటువంటి వ్యక్తి తాను దురాశ కలిగి ఉన్నాడు అని తెలుసుకోవడంలో చివరి మనిషి అవుతున్నాడంట. The last person to know that he was he's covetous. అంత ప్రమాదకరమైనటువంటిది, చాలా కుయుక్తితో కూడినటువంటి ఇన్సిడియస్ సిన్ అంటారు, ప్రమాదకరమైంది అని. ఈ దురాశకు లేక ధనాపేక్షకు ఉదాహరణ చూసినట్టయితే ఆకాను యెహోషువ ఏడవ అధ్యాయము ఇరవై ఒకటిలో మనం చూడొచ్చు. అలాగే బిలాము కూడా రెండవ పేతురు రెండు పదిహేను, రెండవ పేతురు పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వచనం. తిన్నని మార్గమును విడిచి బెయోరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ తప్పిపోయి ఆ బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానమును ప్రేమించెను. అయితే తాను చేసిన అతిక్రమము నిమిత్తం అతడు గద్దింపబడెను. ఎట్లనగా నోరు లేని గార్ధబము మానవ స్వరంతో మాట్లాడి ఆ ప్రవక్త యొక్క వెర్రితనమును అడ్డగించెను. దురాశకున్నటువంటి ఉదాహరణలు ఇవి. ఆకాను దాచిపెట్టాడు, తన కుటుంబాన్ని మొత్తం పోగొట్టుకున్నాడు. ధనాన్ని ఎరికలో ధనాన్ని దొంగిలించి బంగారు కడ్డీని, వస్త్రమును తన కుటుంబం పూర్తిగా నష్టపోయేటట్టుగా, నాశనమయ్యేటట్టుగా చేసుకున్నాడు. బిలాము అన్నటువంటి వాడు ఏం చేశాడు? డబ్బును ఆశించి ఇశ్రాయేలును శపించడానికి ట్రై చేశాడు. సరే, ధనాపేక్ష లేని వారై ఉన్నదాంతో తృప్తి పడమని దేవుడు చెప్తున్నాడు. అసలు ధనాపేక్ష అంటే ఏమిటి? ధనాపేక్ష అంటే ఏమిటి అంటే ధనమునందు విశ్వాసం ఉంచడం, ధనమునందు విశ్వాసం ఉంచడం, నమ్మకం ఉంచడం, కాన్ఫిడెన్స్ కలిగి ఉండడం. ఏమని కాన్ఫిడెన్స్? ఈ డబ్బు నా అవసరాలన్నీ తీరుస్తుంది, ఈ డబ్బు నన్ను సంతోషంగా ఉంచుతుంది, ఈ డబ్బు వల్ల నేను సమాజంలో చాలా గౌరవం పొందుతాను, ఈ డబ్బును బట్టి అందరూ నా మాట వింటారు, నన్ను గౌరవిస్తారు, నన్ను గొప్పవాడు అనుకుంటారు అని. ఇది this this is called faith in money. అందుకే మనుషులు డబ్బు సంపాదించడానికి ఎక్కువ ప్రయాసపడుతుంటారు.
నెక్స్ట్, ధనాన్ని ప్రేమించడం అంటే ఏమిటంటే దేవుని యందు విశ్వాసం ఉంచ విశ్వాసమునకు ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటి ఇంకొక శక్తి. దేవుని యందు విశ్వాసం బదులుగా ప్రత్యామ్నాయ ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటి ఒక శక్తి అనమాట ఇది. అంటే దాని అర్థం ఏమి? మానవ వనరుల మీద దానికి కలిగి ఉన్నటువంటి విశ్వాసం, నమ్మకం అనమాట. ఎందుకు? దీని వలన భద్రత వస్తుంది. ఈ ధనాన్నిగా నేను కలిగి ఉన్నట్టయితే నాకు సెక్యూరిటీ వస్తుంది, హ్యూమన్ రిసోర్సెస్. కాబట్టి ధనం మీద నమ్మకము, ధనం మీద ప్రేమ అన్నటువంటిది వస్తుంది. దేవుడు ఇచ్చిన వాగ్దానాలు నమ్మడం కష్టమవుతుంది. వాగ్దానాల మీద ఆధారపడి ప్రార్థన చేయడం కూడా కష్టమైపోతుంటుంది. అందుకే మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం, మత్తయి సువార్త ఆరు ఇరవై నాలుగు ఏం చెప్తుందంటే, దయచేసి చూడండి. ఎవడనూ ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు. అతడు ఒకరిని ద్వేషించి ఒకరిని ప్రేమించును, లేదా ఒకని పక్షంగా ఉండి ఒకరిని తృణీకరించును. మీరు దేవునికిని సిరికిని దాసులుగా ఉండనేరరు. దేవుడితో సమానమైనటువంటి స్థాయి కలిగినటువంటిది ధనముగా ఇక్కడ చూపబడింది. దేవునికి ప్రత్యర్థిగా ఉంది సిరి. ధనాన్నిగా నువ్వు ప్రేమిస్తే దానికి బానిస అవుతావు. నీవు ధనాన్ని ప్రేమిస్తే దేవుణ్ణి ద్వేషిస్తావు, దేవుణ్ణి తృణీకరిస్తావు. చాలా కఠినమైన పదాలు. అతడు ఒకరిని ద్వేషించి ఒకరిని ప్రేమించును. ఇద్దరు యజమానులు ఎవరు? ఒక యజమానేమో దేవుడు, ఇంకొక యజమానేమో ధనం. సో ధనాన్ని ప్రేమిస్తే దేవుణ్ణి ద్వేషిస్తావు, ధనాన్ని పక్షం చేరితే దేవుణ్ణి తృణీకరిస్తావు. చాలా కఠినమైన మాట. ఒక ప్రసంగికుడు చెప్పేవాడు, వాళ్ళ అమ్మమ్మ చెప్పేదంటే ఎప్పుడు డబ్బు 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 అంటున్నారు రే, డబ్బు వల్ల ఏం ఉపయోగం లేదు, నీ ఆరోగ్యం కానీ పాడైతే అనిందంట. అప్పుడు అర్థం కాలేడు చిన్నప్పుడు పాస్టర్కి, డబ్బు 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 అని వెంపర్లాడకరా బాబు, నీ ఆరోగ్యమే పాడైతే డబ్బు దేనికి పనికిరాదు అన్నాడు. ఆ ముసలిది ఎంత కరెక్టు అనుకున్నాడు. ఎప్పుడు ఆ పాస్టర్ అనుకున్నాడంటే, ముసలోడైన తర్వాత అన్ని రకాల నొప్పులు, కష్టాలు, ఇబ్బందులు వస్తుంటే మా అమ్మమ్మ చెప్పింది ఎంత కరెక్ట్ కదా, డబ్బు దేనికి ఉపయోగపడుతుంది, దేనికి ఉపయోగపడడం లేదంట. మరి డబ్బు సంపాదించడానికి వెంపర్లాడి ఇన్ని కష్టాలు పడ్డారా? నెమ్మదిగా ఉంటూ, ప్రశాంతంగా ఉంటూ, తనకున్న సమయంలో దేవుని పని చేస్తూ, ఇది చేయటంలో మనుషులు ఆరోగ్యం కొరకు ఎక్సర్సైజ్లు చేస్తున్నారు, తప్పు కాదు. ఆరోగ్యం కొరకు కాన్ఫరెన్స్లు వెళ్తున్నారు, అది కూడా తప్పు కాదు. నీకున్న సమయంలో వాక్యాన్ని ధ్యానించి ప్రార్థన చేసి నలుగురికి దేవుని గురించి చెప్పడానికి ప్రయత్నం చేస్తే ఆటోమేటిక్గా నీకు ఆరోగ్యం వస్తుంది. కానీ అది చేయటం లేదు.
ధనాన్ని ప్రేమించడంలో ఉన్న ప్రమాదములు ఏమిటి? ధనాన్ని ప్రేమిస్తే ఉన్న ప్రమాదములు ఏమిటంటే మొదటి తిమోతి ఆరవ అధ్యాయము పదవ వచనం. మొదటి తిమోతి ఆరు పది. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. ధనాన్ని ప్రేమిస్తే ఏమవుతుందని చెప్పారు. అలాగే ఇప్పుడు మనం దీన్ని బట్టి హెబ్రీ కూడా అదే అంటున్నాడు, ధనాపేక్ష లేని వారే మీకు కలిగిన వాటితో తృప్తి పొందిండుడని. So what are what is the danger of loving money అంటే, ఫస్ట్ థింగ్ కుటుంబంలో ఇప్పుడు మనం చదివిన దాన్ని చూసినట్టు తిమోతి పత్రిక చూసినట్టయితే విశ్వాసం నుండి నీవు తొలగిపోయేటట్టుగా చేస్తుంది. ధనాన్ని ప్రేమించటున్న ప్రమాదంలో మొదటిది విశ్వాసం నుండి నీవు తొలగిపోతావు అని. దాని అర్థం ఏమి? అంతకుముందు చెప్పాము, అనుకున్నాం కదా, ధనాన్ని ప్రేమించడం అంటే దేవుని యందు విశ్వాసమును కోల్పోవటం అని. తిమోతి అదే అంటున్నాడు, ధనాన్ని ప్రేమిస్తే విశ్వాసమును తొలగిపోతావు. అంటే దీని అర్థమేమి? ధనాన్ని ప్రేమించినప్పుడు అవసరమైన కష్టమైన సమయంలో దేవునికి ప్రార్థన చేసి దేవుడు సహాయం చేస్తాడేమో అని ఎదురు చూసే స్వభావాన్ని కోల్పోతావు. అదే ఇప్పుడు జరుగుతూ ఉంది. దేవుడు ఎలా సహాయం చేస్తాడు? నేనేమన్నా పాస్టరా, సేవ చేస్తున్నాను కాబట్టి నాకు ఎవరైనా వచ్చి డబ్బులు ఇవ్వడానికి, నేను ఉద్యోగిని కదా అని ప్రశ్నించిన వాళ్ళు కూడా నాకు తెలుసు. ప్రయత్నం చేయాలి, కానీ బైబిల్ అలా చెప్పడం లే. నీ ఆలోచన ఏదైనప్పటికీ కూడా, నీ లాజిక్, ఎక్స్క్యూజ్, ఎక్స్ప్లెనేషన్ ఏదైనప్పటికీ కూడా బైబిల్ ఒకటే చెప్తుంది, ధనాన్ని ప్రేమించినప్పుడు కష్టాలు అనేటువంటివి స్టార్ట్ అవుతాయి. క్రైస్తవుడికి ప్రాముఖ్యమైనది విశ్వాసమైనప్పుడు దేవుని యందు ఆ విశ్వాసం ఉండే నువ్వు తొలగిపోయినప్పుడు ఇక నువ్వు నీ లోకంలో జీవించటకు నీకున్న ఆధారం ఏమిటి? ధనమే. ఆరోగ్యం పాడైతే ఆ ధనం పనికిరాదు అని అనుభవపూర్వకంగా పెద్దలు చెప్తున్నారు. ఒక టీచర్ ఎప్పుడు రాశారంట, నాకు చెప్ మాతో చెప్తుంది ఒకసారి, ఆమె పిల్లల పుస్తకాల్లో ఏమని రాస్తుందంట టెక్స్ట్ బుక్స్లో, when money is lost nothing is lost. తర్వాత when education is lost something is lost, when health is lost everything is lost. Everything is lost. డబ్బు పోతే పెద్ద నష్టం ఏం పర్లేదు, చదువు పెద్ద పోతే పెద్ద నష్టమే, ఆరోగ్యం పోతే అంతా నష్టమే. అంటే పిల్లలు తాగుడు తిరుగుడు ఇలాంటివి ఏమి లేకుండా ఉండాలని ఆ హెచ్చరిక రాసేవాళ్ళు. కాబట్టి ధనం ఉండి నీకు ఆరోగ్యం పాడైతే ధనాన్ని చూసి ఏం సాధించగలవు?
కాబట్టి ధనాన్ని ప్రేమించు, దాని కొరకు నీ సమయాన్ని ఇవ్వద్దు, దాని గురించి ఎక్కువ ఆలోచించద్దు. నువ్వు చేయవలసినది దేవుని పని, దేవుని వాక్యం తెలుసుకోవటం, రక్షణ పొందని నీ చుట్టాల కొరకు, నీ స్నేహితుల కొరకు, నీ ఇంటి పక్కల వారి కొరకు ప్రార్థన చేయటం నువ్వు చేయవలసిన పని. మరి దాన్ని కాకుండా మిగతావన్నీ చేస్తే ఎలాగుంటుంది? రెండవ ప్రమాదం ధనాన్ని ప్రేమించడం వలన కుటుంబంలో గందరగోళ పరిస్థితులు వస్తాయి. సామెతలు పదహైదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. సామెతలు పదహైదు ఇరవై ఏడు. లోబి తన ఇంటి వారిని బాధ పెట్టును, లంచమును అసహించుకున్నాడు బ్రతుకును. లోబి అంటే గ్రీడీ పర్సన్, దురాశ కలిగిన వాడు. పదహైదు ఇరవై ఏడు. ఎలా లోబి ధనాశ కలిగిన వాడు తన ఇంటి వారిని బాధ పెట్టినంటే ఏదైనా ఖర్చు పెట్టాలంటే చాలా కష్టపడతాడు, చాలా ఇబ్బందికరంగా ఉంటాడు. ఎందుకంటే ధనానికి మనసుకు అటాచ్మెంట్ ఉంటుంది కాబట్టి గోకి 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 ఇచ్చేటువంటి అలవాటు. అంతేకాకుండా అతని దృష్టి అంతా డబ్బు మీద ఫోకస్ ఉంటుంది కాబట్టి సంపాదించాలి, తన ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తాడు, ఆహారాన్ని నిర్లక్ష్యం చేస్తాడు, విశ్రాంతిని నిర్లక్ష్యం చేస్తాడు, చివరికి ఫ్యామిలీని కూడా నిర్లక్ష్యం. చూడండి, వడ్డీలకి ఇచ్చే వాళ్ళు ఎలాగ తిరుగు, గవర్నమెంట్ టీచర్లు కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తారు. ఏం తక్కువైందన ధనాపేక్ష. పిల్లలు ఎలాగ ఉన్నారో పట్టించుకో, చదువుతున్నారో లేదా పట్టించుకో, రక్షణ ఉందంటే వాళ్ళకే పెద్దలకే ఉండదు, పిల్లల గురించి ఏమో. భార్య పిల్ల భార్యలను వదిలేసి వెళ్ళిపోతారు. అది ఇంకొక రకమైన ప్రమాదకరమైన స్థితి వెళ్ళిపోతుంది. నిత్యమైన వాటి కొరకు ఇలాంటి త్యాగం చేయరు. కానీ క్షణికమైనటువంటిది, ఆరోగ్యం పాడైతే దేనికి ఉపయోగ ఉపయోగపడిన అశాశ్వతమైనటువంటి డబ్బు కొరకు మనుషులు ఇలా వర్క్ చేసి కుటుంబంలో ఐక్యతను పోగొట్టుకుంటారు. భార్య భర్తల మధ్య గొడవలు అనేటువంటి స్టార్ట్ అవుతుంది. అందుకే తృప్తి అనేటువంటిది మంచి ఆరోగ్యమును, మనసుకు నెమ్మదిని కలుగజేసేది. హెబ్రీ పదమూడు ఐదులో మళ్ళీ చూసినట్టయితే, ధనాపేక్ష లేని వారే మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి, నేను ఏమాత్రం విడువను, నేను ఎన్నడను ఎడబాయనని ఆయనే చెప్పాను కదా. ఒకసారి ఒక భక్తి కలిగిన వ్యక్తి అమెరికా దేశంలో తన కాంపౌండ్ వాళ్ళ దగ్గర నిలబడి చూస్తున్నాడు. పక్కింటి వాళ్ళు కొత్త కొత్త ఇల్లు ఖాళీ అయితే కొత్త వాళ్ళు వచ్చి జాయిన్ అవుతున్నారు. ఆయన బాగా గమనిస్తున్నాడు. విచిత్ర విచిత్రమైన చాలా ఆధునిక ఆధునికమైనటువంటి యంత్రాంగ గ్యాడ్జెట్స్, తర్వాత మంచి మంచి ఫర్నిచరు, చాలా కాస్ట్లీ వాల్ హ్యాంగింగ్స్, ఇవన్నీ చక్కగా దించుకొని లోపల పెడుతున్నారు అనమాట.
అప్పుడు అక్కడ చూస్తున్నటువంటి వ్యక్తి తక్కువని పిలిచి ఏమని చెప్పినాడంటే, ఓ స్నేహితుడా, ఒకవేళ నీకు ఏదైనా తక్కువ ఉంది అని నువ్వు అనుకున్నట్టయితే మా ఇంటికి రా, ఆ కొరత పడేది లేకుండా, అవసరమైనది లేకుండా ఎలా జీవించాలో నేను చెప్తాను అని భక్తుడు అన్నాడు. పెట్టుకున్నావు కదా, కానీ నీకేదో కొరత ఉంది, ఏదో కావాలి అనుకుంటే అది అది లేకుండా కూడా ఎలా జీవించవచ్చో నేను చెప్తాను అన్నాడు. దాని అర్థము మనకున్న దాంతో తృప్తి పడటము, మనకున్న దాంతో పడటము. ఇప్పుడు చూద్దాం అసలు తృప్తి అంటే ఏమిటా అంటే, చింత అనే దాని నుంచి మనము స్వేచ్ఛ కలగడం. It is to be free from the care అంట. అయ్యో అది లేదే అని చింతించకుండా, అది ఎప్పుడు వస్తుందో అని చింతించకుండా, అయ్యో మా పిల్లలకి ఇది తక్కువైందే అని చింతించకుండా ఉండేదాన్నే తృప్తి, సంతృప్తి అంటారు. కాబట్టి ఈ యొక్క తృప్తి అన్నటువంటిది, తృప్తి కంటెంట్మెంట్ అన్నాడు, satisfaction. Contentment is more inward than satisfaction అంటారు. పదాలు డిఫరెంట్గా వాడాడు, సినోనిమ్స్. అంటే ఈ సంతృప్తి కలిగి ఉండడం అన్నటువంటిది అంతరంగానికి సంబంధించింది అని మాట్లాడుతున్నాడు అనమాట. అంటే ఇది ఒక పర్మనెంట్ మానసిక స్థితి అని, పర్మనెంట్గా శాశ్వతంగా ఉండేటువంటి మనసు యొక్క స్థితి అనమాట. It's habit or permanent state of mind. ఇది కావాలి అంటున్నాడు దేవుడు, ఇది సాధ్యం అంటున్నాడు దేవుడు. ఎందుకంటే దేవుడు ఇస్తాడు కాబట్టి. నిన్ను ఎన్నడూ ఎడబాయను విడువను అంటున్నాను కాబట్టి దేవుడు నీ పక్షం ఉన్నాడు కాబట్టి నీకు అవసరమైన టైంలో ఒక దశలో నీ లైఫ్లో నువ్వు అనుకున్నవి దేవునికి ఇష్టమైనవి పొందుకుంటావు అని దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ఇది చూద్దాం. తృప్తి అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. అయితే చాలా కష్టము దాన్ని సాధించడం, చాలా కష్టం. బార్క్లే రాస్తాడు, చాలా కష్టం దాన్ని సాధించమని. ఎందుకంటే తృప్తి అనేది, సంతృప్తి, కంటెంట్మెంట్ అనేది ఎప్పుడు మనిషికి వస్తుంది? అతని యొక్క హృదయము నిత్యమైనటువంటి నిత్యత్వం, నిత్యత్వం నిత్యత్వానికి సంబంధించిన వాటి మీద స్థిరపడి ఉంటేనే సాధ్యమవుతుంది అన్నాడు. నిత్యమైనవి ఏమి? ఆయన రాజ్యము, ఆయన నీతి. వాటి యందు నీ హృదయం కానీ బాగా వేరుపారి ఉంటే తృప్తి కలిగి ఉండడం అనేది సాధ్యము. దేవుని రాజ్యాన్ని కట్టాలి, ఆత్మలు దేవుని దగ్గర తీసుకురావాలి, నీతి అనేది ప్రజలకు నేర్పించాలి అన్నటువంటి వాటి మీద నీ హృదయం ఉంటే ఈ చెత్తవన్నీ పక్కన పెడతావు. అది లేదు కాబట్టి ఇవి ఉన్నాయి హృదయంలో అంతా.
సెకండ్, ఎందుకు ఇది కష్టం అంటే మన ప్రపంచం, మన లోకం ఎలాగుందంటే కన్జ్యూమర్ కల్చర్ అంటారు. ప్రతిదీ కలిగి ఉండాలని అడ్వర్టైజ్మెంట్స్, ఇతరులలో కలిగి ఉన్నటువంటి మంచి మంచి ఫర్నిచర్ ఇవన్నీ ఏం చేస్తాయంటే మనకు తృప్తి లేకుండా చేస్తుంది, తృప్తి లేకుండా చేస్తుంది. అంతేకాకుండా ఈ కొత్త కొత్త కొనడం ఏమవుతుందంటే మనలో ఉన్న అస అసంతృప్తిని తీసివేయడానికి వచ్చే బహుమానాలుగా ఉంటున్నాయి అవి. కానీ యాక్చువల్గా జరగదు అది, అలా జరుగుతున్నాయి. ఈ అడ్వర్టైజ్మెంట్స్ ఏం చేస్తున్నాయి? ఫలాని వస్తువు నీ ఇంట్లో లేకపోతే నీకేమి తృప్తి ఉండదు అంటున్నాయి. ఉషా ఫ్యాన్ వేస్తేనే చల్లగాలి వస్తుందంట, క్రాంప్టన్ గ్రీవ్ వేస్తే రాదా? వాడు అలాగ చెప్తాడు, ఉషా అంటే చల్లనటువంటి గాలి వస్తుంది. ఈ విధంగా వీళ్ళు ఆలోచిస్తూ ఉంటారనమాట అడ్వర్టైజ్మెంట్ వల్ల. మూడవది, ఎందుకు కంటెంట్మెంట్ అంటే చాలా కష్టం అని సాధించడం కష్టం అంటే ఎప్పుడు కూడా మనము ఉన్నదానికంటే కొంచెం ఎక్కువగా కలిగి ఉండాలి ఆశపడతాం. ఉన్నదానికంటే ఎక్కువగా కలిగి ఉండాలి. నేను చెప్పేవన్నీ కష్టమైనవి, ఐడియల్ టీచింగ్స్ మాత్రం అనిపించారు. కానీ దేవుడు అలాగ చెప్తున్నాడు. ఒక క్రిస్టియన్గా, ఒక విశ్వాసిగా మనము ఈ స్థితిలోకి వచ్చినప్పుడు నిజమైన క్రైస్తవం యొక్క శక్తి ఏమిటో అర్థమవుతుంది. మనం రావచ్చు, మన పిల్లల్ని పెంచడం కష్టం. కానీ మన మాదిరి చూసినప్పుడు మన పిల్లలు వెంటనే లోబడరు. కానీ వయసులో ఎదుగుతూ ఉన్నప్పుడు జీవితంలో తమకు కలిగిన వాటితో తృప్తి పడడం అన్నది తల్లిదండ్రుల యొక్క మాదిరిని చూసి నేర్చుకుంటారు. క్రిస్మస్కు రెండు చీరలే కావాలి, నువ్వు నాలుగు కొన్నావు అనుకో, పిల్లలు ఏం కొంటారు? ఎనిమిది కొంటారు. కాబట్టి తల్లిదండ్రుల మాదిరి చాలా అవసరం. తల్లిదండ్రులకు మాదిరి కావాలంటే దేవుని రాజ్యం నీతి నిత్యమైనటువంటి విషయాల మీద నీ యొక్క విషయాలందు నీ హృదయం స్థిరపడి ఉండాలి. అది లేకుంటే అడ్వర్టైజ్మెంట్స్ చూసి ఇది మాలో లేదే అని నిరాశ పడతావు. కాబట్టి చేద్దాం. దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, నేను నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నీకు ఇది లేదని నువ్వు బాధపడద్దు, నీకేది కలిగిందో దాంతో తృప్తి ఉండు అంటున్నాడు. తగిన కాలం ముందు ఆయన మిమ్మల్ని హెచ్చించినట్లుగా ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండి అని దేవుడు అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, నిత్యుడగు వాడా, స్తోత్రములు చెల్లి. ఎందుకంటే సజీవుడవు కదా, మా గురించి సమస్తం తెలిసినటువంటి, మాకు మేలు చేయడానికి ఉన్నవాడు. నేను నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. నీకు కొరత ఉన్నది నువ్వు అనుకుంటున్నావేమో, నీ అవసరతలు తీరడం లేదని నువ్వు అనుకుంటున్నావు, అయితే నేను నిన్ను విడువను. కాబట్టి దేవా, నువ్వు సహాయం దయ మేలు చేయము, బ్రతికించుము, బాగు చేయము. తృప్తి కలిగిన జీవితాన్ని బట్టి మా పిల్లలు, మా జీవితాన్ని బట్టి మా పిల్లలు బాగుపడాలి, మాదిరి చూసి నేర్చుకోవాలి. లోకం మమ్మల్ని చూసి క్రీస్తుని మహింపరచాలి. మా జీవితంలో అలా మా యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సహవాసం మనకు తోడుండును గాక.